Hi friends, welcome back to izmartmuthu. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ ఏంటంటే, సో అటుకులతో ఏం చేసినా healthy and special and light weight food కదండి. సో తొందరగా డైజెస్ట్ కూడా అయిపోతాయి అన్నమాట. అది తిన్న తర్వాత మన పొట్టకు కూడా చాలా తేలిగ్గా హాయిగా ఉంటది కదా. అదేంటంటే అటుకులతో దద్దోజనం. సో అటుకులతో దద్దోజనం ఇలా చేశారంటే వెరీ సింపుల్ అండ్ క్విక్ గా ఒక టెన్ మినిట్స్ లోపే మీ దద్దోజనం అయితే రెడీ అయిపోతుంది. సో ఇంత quick recipe and very healthy and పొట్టకి చాలా హాయిగా ఉండే రెసిపీని లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా మరి? So let's start. ముందుగా ఈ అటుకుల దద్దోజనానికి ఒక ప్యాన్ అయితే తీసుకుందామండి. ఇందులోకి ఒక two tablespoon of oil అయితే వేసేసుకుందాం. సో ఇప్పుడైతే మనం పోపు వేసుకోవాలి. బాండిల్ని గ్యాస్ మీద పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోండి. Three tablespoon of oil అయితే నేను వేసాను. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేసుకోవాలి. సో ఆవాలు కొద్దిగా చిటుపట్లాడిన తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేసుకుందామండి. కొద్దిగా జీలకర్ర ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. తర్వాత అయితే హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పచ్చిశనగపప్పు వేసుకోవాలండి. సో తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఉద్దిపప్పు కూడా వేసేసుకుందాం. అన్ని కొద్దిగా చిటపట్లాడిన తర్వాత ఒక మిరియాలు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసేస్తున్నానండి. మీకు కావాలంటే కొద్దిగా తగ్గించుకోవచ్చు. నేనైతే హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాలు వేసాను. ఇవి కొద్దిగా థర్టీ పర్సెంట్ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక టూ పచ్చిమిర్చి ఇలా సన్నగా వీలైనంత సన్నగా కట్ చేసి వేసేసుకుందామండి. సో మిర్చితో పాటే కొంచెం అల్లం తీసుకొని దాన్ని ఇలా సన్న ముక్కలుగా వీలైనంత సన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని ఇప్పుడు చక్కగా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. లైట్ గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఆల్మోస్ట్ మనం ఆపేస్తాము అనే ముందు ఒక చిటికెడు ఇంగువ కూడా వేసేసి చక్కగా ఒక్కసారి అయితే కలుపుకోవాలి. ఇంగువతో పాటే పచ్చికరివేపాకు కూడా వేసేసి ఇందులోకి చక్కగా ఒక్కసారి అయితే ఫ్రై చేసేసుకుందాం. సో ఈ ఫ్రై మొత్తం మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్లేమ్ని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు వేసేసిన తర్వాత మనం ఎండుమిర్చి ఒక రెండు లేదా మూడు మధ్యలోకి ఇలా కట్ చేసుకొని వీటిని కూడా వీటితో పాటే వేసేసుకుందామండి. తిరగమాత ఫ్రై అయ్యేలోపు తిరగమాతను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక గిన్నె తీసుకొని ఇప్పుడు మనం అటుకులు నానబెట్టుకుందామండి. ఈ గిన్నెతో నేను ఒక కప్పు అటుకులు తీసుకుంటున్నా. గ్రామ్స్ సైజ్లో అయితే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ అటుకులు, పెద్ద అటుకులు తీసుకోండి. సో వీటిలోకి బాగా నీళ్లు పోసి రెండు లేదా మూడు సార్లు ఈ అటుకుల్ని శుభ్రం చేసుకొని వంచేసిన ఈ అటుకుల్ని ఒక పది నిమిషాలు ఇలాగా మూత పెట్టి పక్కన పెట్టేద్దామండి. నిమిషాల తర్వాత మన అటుకులు చక్కగా నానిపోతాయి కాబట్టి ఇప్పుడైతే ఇక్కడ నేను ఒక కప్పు పెరుగు తీసుకుంటున్నాను. సో అది పుల్లగా ఉండకూడదు, ఫ్రెష్ పెరుగు అయితే బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు మనం నానబెట్టుకున్నాం కదా అటుకులు, ఆ అటుకుల్ని కొద్దిగా వేస్తూ మన పెరుగు వేస్తూ చక్కగా ఇలా కలుపుకోవాలన్నమాట. నేనైతే హాఫ్ లీటర్ ప్యాకెట్ పెరుగు అయితే పోసాను, గట్టి పెరుగు. సో ఇలా పోసుకుంటూ కొద్దిగా అటుకులు వేసి కొద్దిగా పెరుగు వేసి సో ఇలాగా వేసుకుంటూ పోసామనుకోండి, రెండు ఈక్వల్గా బాగా నానుతాయి, బాగా కలుస్తాయి అన్నమాట. తర్వాత ఇప్పుడైతే చక్కగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు వేసుకుందామండి. సో ఈ ఉప్పు వేసుకున్న తర్వాత మనం పోపు పెట్టాం కదా, తిరగమాత పెట్టాం కదా ఇంతకు ముందు, ఈ తిరగమాత ఇందులోకి పోసేసుకుందాం. ఈ అటుకులు పెరుగు అయితే ఒక్కసారి స్పూన్తో ఉప్పు అంతా కలిసేలాగా ఇలా చక్కగా ఒక్కసారి కలుపుకున్న తర్వాత మనం ఇంతకుముందు తిరగమాతకు పెట్టిన ఆ తిరగమాత ఇందులోకి వేసేసుకుందాం. అయితే మరి తిరగమాతకు వేసేసుకొని చక్కగా సో ఈ అటుకుల పోపులు అయితే ఇప్పుడు చక్కగా ఈ తిరగమాత అంతా కలిసేలాగా బాగా అయితే కలుపుకోవాలన్నమాట. సో ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా చక్కగా ఒక్కసారి కలుపుకున్నాం అనుకోండి, అంతేనండి మన అటుకులతో దద్దోజనం. సో చాలా బాగుంటది. ఇది కృష్ణునికి ప్రీతికరమైన వంట కూడా. సో కృష్ణాష్టమికి మీరు ప్రసాదంగా అయినా దేవుడికి సమర్పించవచ్చు నైవేద్యంగా. నార్మల్గా కూడా చేసుకుని తిన్నా, ఆర్ టిఫిన్గా అయినా, ఆర్ డిన్నర్గా అయినా చాలా తేలిగ్గా అరిగే ఐటమ్ అనమాట. సో మన పొట్టకు కూడా చాలా హాయిగా ఉంటుందండి. సో మన గట్టుకు కూడా చాలా మంచిది అనమాట ఇలా అప్పుడప్పుడు చలవ వస్తువులు తింటే. So thank you so much for watching. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం izmartmuthu YouTube channel subscribe చేయడం మర్చిపోకండి. సో హైప్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. Bye. Subscribe for more.